Hi friends, welcome back to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఇంకో వీడియో పెడుతున్నానండి. ఈ వీడియోలో మటను దోసకాయ కూర ఎలా వండాలో చూపిస్తున్నాను. నేను వండే ప్రతి వంటల్లోనూ మసాలాలు అయితే నేను ఎక్కువ యాడ్ చేయను, మా పిల్లలు తినరండి. కానీ కర్రీస్ అయితే సూపర్ టేస్ట్ వస్తాయి. మీరు కూడా తప్పకుండా ఇలాగ ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుండిద్ది. Mutton అనగానే మనం ఫస్ట్ కుక్కర్లో వండుకుంటేనే చాలా టేస్ట్గాను ముక్క అనేది కూడా మెత్తగా ఉడికిద్ది. సో అందుకని నేను కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా అయితే ఒక చిన్న దాల్చిన చెక్క, 3 లవంగాలు, ఫ్లేవర్ కోసం ఒక బిర్యానీ ఆకు తీసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని అవి మగ్గే వరకు ఉంచుకోవాలి. దానిలోనే ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ఆ పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత అయితే టమాటా ముక్కలు తీసుకొని టమాటా ముక్కలు కూడా కొంచెం మగ్గే వరకు మొత్తం కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత అయితే నేను half KG mutton తీసుకున్నాను. మ్యాక్సిమం నేను బోన్లెస్ మటనే తీసుకున్నానండి, పిల్లలకి కోసం అని చెప్పి. హాఫ్ కేజీ Mutton తీసుకొని అవి దానిలో వేసేసి మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఈ ముక్కలకి పట్టేటట్టు తీసుకోవాలి. నేను ముందైతే మ్యాగ్నేట్ చేయలేదండి, అలాగే Mutton తీసుకొని అలాగే వేసేసాను. తర్వాత అది ఉడికిన తర్వాత దానిలో నుంచి కొంచెం వాటర్ అనేది వస్తాయి. అవి ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే దోసకాయ ముక్కలు, అవి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు అలాగా కలుపుకోండి. కలుపుకొని కాసేపు ఉంచిన తర్వాత మనకి దోసకాయ ముక్కల్లో కూడా కొంచెం వాటర్ అనేది ఊరుతాయండి. ఆ వాటర్ అనేది కూడా ఊరేదాకా ఉంచాలి. ఆ వాటర్లో కూడా Mutton ముక్కలు అనేది ఉడుకుతాయి, చాలా బాగుండిద్ది. అప్పుడు దోసకాయలు ఫ్లేవర్ కూడా మటన్కి బాగా పడతాయి. తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అనేది వస్తే మనం మధ్యలో ఏ వాటరు యాడ్ చేయ అవసరం లేదు. తర్వాత మనకు టేస్ట్ తగినట్టు సాల్ట్, తర్వాత కారం ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ ఒక పసుపు వేసుకొని కొంచెం ధనియాల పౌడరు వేసుకోవాలి.
ఇక అంతేనండి, ఇంతకు మించి ఇంకా వేరే మసాలాలు ఏవి అవసరంలా. అవి మొత్తం ముక్కలకి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి. మొత్తం అలా కలుపుకున్న తర్వాత మనం దానిలోకి ఆల్రెడీ వాటర్ అనేది ఉన్నాయి కదా, దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని మనకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసేయాలి. చూడండి, మొత్తం వాటర్ పోసిన తర్వాత కూడా కొంచెం కలుపుకోండి 2-3 సార్లు. ఆ మొత్తం ముక్కలు అనేది అడ్జస్ట్ అవుతాయి. తర్వాత కుక్కరు క్లోజ్ చేసేసి ఒక 3-4 విజిల్స్ వస్తే చాలండి. ఈజీగా మనకి ముక్క అనేది ఉడికిపోయిద్ది. తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మనం దోసకాయ మటన్ కర్రీ కదా, కొంచెం నేను పులుసుగానే ఉంచానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.